Subscribe to my channel. And also press this bell icon.
సీనన్నా సైడ్కి వెళ్ళిపోతాడు రెండు. ఎన్నికి రానా? ఏంది మీరంతా ఉన్నా సార్ కదా స్వామి.
ఈరోజు ఆంధ్ర రాష్ట్ర congressparty అధ్యక్షురాలుగా కాంగ్రెస్ పార్టీని బలపరిచే దిశగా నేనే కాదు, యావత్ congressparty నాయకులు, కాడరు సమావేశాలు పెట్టుకొని ప్రతి జిల్లాలో వాళ్ళని మోటివేట్ చేస్తూ congressparty రానున్న ఎన్నికలకు రెడీ అవుతోంది. ఎలక్షన్లకు అతీతంగా, పార్టీలకు అతీతంగా రాజశేఖర్ రెడ్డి గారు మంచి మనిషి, మంచి మనసున్న మనిషి, congressparty నాయకుడిగా ఆయనకున్న స్నేహాల చేత ఎంతో మందిని తన దగ్గరగా, ఎంతో మందికి
అవునన్నా, నువ్వు కదపాకున్నాను నాకు. నువ్వు సెల్ ఫోనే కదనా, బరువు ఉండదు, మాది బరువు ఉండదు.
తాను దగ్గరగా ఉన్నవాడు.
కొంచెం వెనక్కి తీసుకుంటే అందరికి వస్తుంది కదరా, నేను ఫ్రేమ్ తీసుకోవద్దు.
అలాంటి వారిలో ఒకరు డీఎల్ రవీంద్రా రెడ్డి అంకుల్ గారు. నాన్నకి చాలా దగ్గరవాడు, నాన్నతో కలిసి పనిచేసిన వాడు, ఎన్నో సందర్భాలు I'm sure they have many experiences together. అంతేకాదు, డీఎల్ రవీంద్రా రెడ్డి అంకుల్ గారు బేసిక్గా కాంగ్రెస్ మనిషి. ఈయన డిఎన్ఏ కాంగ్రెస్ అని మాకు పూర్తి విశ్వాసం. కాబట్టి ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని బలపరచాల్సిన అవసరం ఉంది. I'm very sorry.
కాబట్టి అంకుల్ని కాంగ్రెస్ పార్టీలోకి సపోర్ట్ చేయడమే కాకుండా కాంగ్రెస్ పార్టీతో కలిసి పనిచేసి గెలిచే దిశగా ఈ ఎన్నికలకు కూడా మాతో కలిసి పనిచేయాలని కోరడానికి వచ్చాం. ఆ ప్రక్రియలో ఎంతమందిని వీలైతే అంతమందిని కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించడం జరుగుతుంది. congressparty బేసిక్గా ప్రజల మంచి కోరే పార్టీ congressparty మాత్రమే. congressparty ఉండుంటే మన రాష్ట్రం ఇంత దయనీయ స్థితిలో ఉండేది కాదు. ఈ పార్టీకి మనకు స్పెషల్ స్టేటస్ వచ్చేది, ఈ పార్టీకి పోలవరం ప్రాజెక్ట్ పూర్తయిపోయేది, ఈ పార్టీకి ఎన్నో ప్రాజెక్టులు, రాజధాని అయితేనేమి, ఇలాంటి ప్రతి ఒక్కటి మనం సాధించుకునే వాళ్ళం. కడప స్టీల్ ప్లాంట్ అయితేనేమి, railway Kadapa to Bengaluru railway line అయితేనేమి, స్పెషల్ ప్యాకేజీలు అయితేనేమి, రాయలసీమకు ఉత్తరాంధ్రకు, ఇలాంటివి ఎన్నో సాధించుకుని ఈ పాటికి ఆంధ్రప్రదేశ్ ఒక మంచి స్థాయిలో ఉండేది. ఇవన్నీ జరగలేదు అంటే దానికి కారణం congressparty అధికారంలోకి రా రాలేకపోయింది కాబట్టి. ఇది మళ్ళీ రిపీట్ అవ్వకూడదు. congressparty అధికారంలోకి వస్తేనే ఇవన్నీ సాధ్యం చేసుకోగలము అన్నది వాస్తవం. ఇప్పుడున్న ప్రభుత్వమైనా, పాలకపక్షమైనా, అటు ప్రతిపక్షమైనా ఇప్పుడు మొత్తం అందరూ బీజేపీతో కుమ్మక్కై, బీజేపీకి బానిసలై, బీజేపీకి పొత్తు కనిపించని పొత్తులు పెట్టుకొని బీజేపీకి మద్దతుగా నిలుస్తున్నారు. ఇంత చేసినా కూడా బీజేపీ పార్టీ ఈ రోజు వరకు మన రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వలేదు, పోలవరం ప్రాజెక్ట్ ఇవ్వలేదు. ఈరోజు విశాఖ స్టీలును కూడా అమ్మేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇలా ఒక్కొక్కటిగా ఒక్కొక్క ప్రాజెక్టు మనకి రాకపోగా ప్రతి విధంగా మన రాష్ట్రాన్ని దిగజారుస్తున్నారు. ఇంత అన్యాయం బీజేపీ పార్టీ ఆంధ్ర రాష్ట్రానికి చేస్తున్నా కూడా ఇటు జగనన్న గారు, అటు చంద్రబాబు గారు బీజేపీకే తొత్తుల్లా బీజేపీకే మద్దతు ఇస్తున్నారు.
కొంచెం వెనక్కి రా సోదరా.
ఇది తగదు. బీజేపీ పార్టీ మన రాష్ట్రానికి ఏమి చెయ్యనప్పటికీ కూడా ఎందుకు ఆంధ్ర రాష్ట్రాన్ని బీజేపీకి కట్టబెట్టారు, బీజేపీకి బానిసలుగా చేస్తున్నారు? ఎందుకు బీజేపీ పార్టీ వశం కైవసం చేశారు ఆంధ్ర రాష్ట్రాన్ని? ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాలి. ఇది ఇలాగే కంటిన్యూ అయితే చాలా ప్రమాదం. మన బిడ్డలకు ఉద్యోగాలు రావాలన్నా, మనకు రైతులకు రుణమాఫీ జరగాలన్నా, వ్యవసాయం మళ్ళీ పండుగ కావాలన్నా, మనకు విభజన హామీలలో ఏ ఒక్కటి నెరవేరాలన్నా, అన్నీ నెరవేరాలన్నా congressparty అధికారంలోకి రావాలి.